అసలు ఆపిల్ చెట్టు అంటవా, ఆపిల్ చెట్టు మనం చూసిందిలే, కాయలు అట్లకి చెట్లు కొన్నట్టు. కానీ ఈ చూస్తే మాత్రం అట్టగే అనిపిస్తున్నాయి. ఆపిల్ చెట్టు కాయలు ఇలాగే ఉంటాయి. అంత ఫీలింగ్ చాలా బాగున్నాయి.
తోట నిండా పండ్లే.
అటు పక్క రెండు కంచులు.
తినేదానికి వాటరే అబ్బా మస్తు, అసలు దాహమే ఇట్లా
తినియా
ఉందండి. రాంచిలక
బాగుల్లా బాగుంది.
అంటే అట్ట
కంట్లో కూడా
భయంగా ఉంది.
జాగ్రత్తగా నువ్వు.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియోలు అయితే లేట్ అయిపోతున్నాయి, వీడియో అప్లోడ్ చేయటం అనేది వీడియోలు సరిగ్గా చేయలేకపోతున్నాం కొన్ని ప్రాబ్లం వల్ల. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే సీజన్లో సంవత్సరానికి ఒక్క సూరి మాత్రమే దొరికే పండ్ల కోసం అయితే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాం, ఆ పండ్లు ఎక్కడ దొరుకుతాయి అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. లోపల చూద్దరా ఎట్టుందో, ఒక ఇల్లు లాగుంది,
ఇల్లు ఇప్పుడు ఇది వాకిలి,
ఇల్లు లాగుంది.
ఇది వాకిలి. ఇప్పుడు ఇంట్లో ప్రవేశిస్తున్నా. హోమ్ టూర్, చెట్టుని హోమ్ టూర్ చేస్తున్నా. చూడండి ఎంత పెద్ద చెట్టు, పెద్ద మానైపోయింది. ఆ చెట్టే ఇట్లా ఏర్లు అంట్లాగా వచ్చి మళ్ళీ అట్లా మొలిచిపోయినాయి. చూడండి ఎంత పెద్ద చెట్టు. ఇంటి దగ్గర వేస్తున్నాం ఇట్లా విత్తనాలు. చెట్లు అయితే వచ్చున్నాయి, కానీ అక్కడ ఎదగడం కష్టం. మన ఇంటి దగ్గర ఇసుక నేలనే బాగా వస్తాయి. ఇది ఆల్రెడీ అక్కడక్కడ పడిపోన్నాయి పాప కాయలా.
మంచుల్లో పడిపోతుంది.
కింద పడిపోయిందా? కింద పడినట్టు దీపాకం.
చెట్లు ఉన్నాయి. ఇది మళ్ళీ బాబాయ్ మంచి
అసలు ఆపిల్ చెట్టు అంటవా, ఆపిల్ చెట్టు మనం చూసిందిలే, కాయలు అట్లకి చెట్లు కొన్నట్టు. కానీ ఈ చూస్తే మాత్రం అట్టగే అనిపిస్తున్నాయి. ఆపిల్ చెట్టు కాయలు ఇలాగే ఉంటాయి. అంత ఫీలింగ్ చాలా బాగున్నాయి.
చిన్న కాయలు అయితే చూడ టేస్ట్ ఎలాగుందా.
చిన్న కాయలు. పూర్ణం వచ్చేసింది. ఏడు కొరకచ్చు పాప.
అక్కడ కొరికి పడేసి
ఏం టేస్టీయా, సూపర్గా ఉంది.
బాగుందా? కోసేద్దాం అయితే మొత్తమా?
కోసేద్దాం.
కోసేసి ఎరుపంతా కోసేసి.
నువ్వు తిని పాప.
మొన్న వచ్చినప్పుడు కూడా ఇంత కొన్ని టేస్ట్ లేవు.
ముద్దుడు అటు పెట్టింది.
ఇక్కడ వాళ్ళు పెద్దగా తినరు ఇట్లనే. వాళ్ళు తిని తిని మాకు కొత్తగా దూరం కాబట్టి మాకు అరుదుగా ఉంటాయి ఈ కాయలు.
ఈ కాయలు ఫ్రీగా ఇచ్చేస్తారండి. వాళ్ళకి ఈ ఇత్తనం కావాలన్నమాట.
విత్తనం
దీనికోసంగా పంట వేస్తారు. ఈ ఇత్తనం వాళ్ళకి ఇచ్చి పండ్లు మనం తీసుకెళ్ళిపోవచ్చు.
పడేస్తారు వాళ్ళు ఇచ్చినా కూడా ఈ పండ్లు పడేస్తారు, విత్తనం మాత్రం తీసుకుంటారు.
కింద చూడు ఎన్ని పండ్లు రాలిపోండి. ఎన్ని చూడు ఎన్ని ఉండి
మంచి పళ్ళు అయ్యి మంచి పళ్ళు రాలిపోతుంది.
మంచి పండ్లు చూడు ఎన్ని రాలిపోండి కింద. ఓ రే ఎన్ని కాయలు చూడండి.
అవతల చెట్టుకు కూడా వెళ్ళిపోతున్నాం.
సీజన్లో మాత్రమే దొరుకుతాయి ఇవి, మిగతా రోజులు అస్సలు దొరకవు. అలాంటిది ఇక్కడ చూడండి ఎల్ల కొలాలంగా పడిపోండి కింద.
టమోటా లాగా ఉన్నాయి.
కోసేస్తుంటే నువ్వు
పడ్డగా కాయలా.
పట్టుకోగానే ఊడిపోతున్నాయి అవి.
తోట నిండా పండ్లే.
అటు పక్క అయితే రెండు కొంచెం సరిపోతాయి.
చాలా టేస్టీగా ఉన్నాయి కాయలు.
అది కూడా
చిన్న కాయలు తినడానికి ఈజీగా ఉంటాయి, పెద్ద కాయలు కదా రసం పైన పైన పెడితే, గుడ్ల పైన పెడితే మాత్రం మా మరకలు అట్లాగే నిలిచిపోతాయి. ఇంకా నువ్వు ఎంత ఉతికినా సరే పోవు మరకలు. చాలా జాగ్రత్తగా తినాలి. అవన్నీ ఏం పట్టించుకోమండి, తినాలనుకున్నప్పుడు తిని జాగ్రత్తగా ఉండి తినేయటమే.
అయిపోయిన కృప తింటా.
సరే రా ఏర చెట్టుకు వెళ్దాం. ఇప్పుడు ఇది ఫస్ట్ అంతస్తు అండి. ఇప్పుడు మా ఆయన రెండో అంతస్తు ఎక్కున్నాడు ఇంట్లో. దా తింటావా ఈ చెట్టుకాయ ఎలాగుంటుందా?
తినండి మేడం, మీరు తినండి. తిని టేస్ట్ ఎలాగుందో చెప్పండి.
ఈ చెట్టుకాయ ఎలాగుందో చూసాను.
అబ్బా ఈ కాయలు తినాలంటే కడుపు వాటర్ ఇది ఉంట్లా 20 లీటర్ can water can అట్టుండాలి. తినేదానికి వాటరే అబ్బా మస్తు, అసలు దాహమే ఇట్లా.
తినియా చెట్టుకే కోసేస్తావు కాయలన్నీ, అంత మధురంగా ఉన్నాయి.
ఏమే బాగున్నాయా?
అంటే చెట్టు తీపి ఉంటుంది, ఈ తీపి వేరే, తేనె కన్నా మధురంగా ఉంది చెప్పాలంటే, ఎంత టేస్ట్గా ఉంది.
అబ్బా నచ్చలేదా
నస లేదు, తీగ ఉన్నాయి, బాగానే ఉన్నాయి కాయలు. కోస్తా
పాపా? బాగున్నాయి అంటే ఈ చెట్టుకాయలు. చెట్టుకాడే కోసేయాలి మనం.
సూపర్గా ఉన్నాయి కాయలు. తింటావయ్యా? తించుడియా? నేను కొరుకుని చేయడం కొరుకు బాగుంటుంది, ఇంక పక్కన కొరుకు బాగుంటుందా? బాగుల్లా
ఎడా చిలక కొట్టిందండి, రాని చిలక.
బాగుల్లా? బాగుంది.
సరిగ్గా ఉంది.
అయ్యా రా, ఏర చెట్టుకు పోదాం.
ఎటు పోదామా? టిల్ల ముడిపోతాయా? ఇంట్లో ముడిపోతాయా చెట్లు?
ఏందయ్యా?
లోయలు కొండలల్లో ఉన్నట్టుంది ఇప్పుడు. లోయ దిగి ఎవరెస్ట్ శిఖరం ఎక్కేంత పని అయిపోద్ది ఇప్పుడు. చూడండి ఎట్టుంది దారి. పాప మా ఆయన సంచి మోస్తాడా నడుస్తాడా, నేను దాని దాకా మోసాను, బరువు అయిపోయింది ఎక్కువగా, అందుకని.
ఈ చెప్పులే బరువు ఉన్నాయి కృప
చూడండి ఎట్టుందో.
వేస్తుంది,
కానీ తాగడానికి అవకాశం లేదు, అవకాశం లేదు.
కానీ తాగడానికి కడుపు అవకాశం ఫుల్ అయిపోయింది. ఈ నీళ్ళు ముంతమడకాయ నీళ్ళు దాహం వేస్తుంది ఫ్రెండ్స్. కాకుంటే నీళ్ళు ఏం తాగుతారో అనిపించిపోతుంది. ఇందులో వాటర్ వస్తుంది. చెప్తే అసలు ఎట్టంటే అట్ట
కంట్లో కూడా.
మొహం కడుక్కోవచ్చు. వేరే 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 లెవెల్. చూడండి ఎంత వాటరు. మేము అనవసరంగా తిరుగుతున్నామండి కాయలు టేస్ట్ కోసం. టేస్ట్గా ఉండే కాయలు కొయ్యడానికి అనవసరంగా తిరుగుతున్నాం. ఒకే చెట్టుకుంటున్నాయి కాయలు కోసేస్తే.
కానీ టేస్ట్ ఏ కాయ అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి. మనకి ఎక్కువ వేయలేక నచ్చట్లే. అసలు లేకుండా ఉంటే ఏదో ఒకటి కోసుకొని పోతాం.
ఓకే, ఇది మందల నోటికి చేతికి పని.
కానీ
ఘోరం జరిగిపోయింది ఒక్కసారిగా. మా ఆయన అక్కడ మొయ్యలేకుండా ఏరే ప్లేస్కి వెళ్దాం అని చెప్పేసి మా ఆయన ఆ పక్క నేను ఈ పక్క పట్టుకొని వస్తున్నాము. ముందు మా ఆయన సైడ్ పట్టక్కనే ఇరిగింది, ఆ తర్వాత నా చేతిలో కూడా ఇరిగిపోయింది. చూడండి ఇదిగో ముక్క జాయింట్ చేయండి.
ఇది ముక్క ఇదే
ఒకటి ఇరిగితే అదొక తీరు, రెండు ఒకసారి ఇరిగిపోయినాయి.
పెద్ద కొమ్మలే కదా, రావచ్చు కదా. పట్టుకోవడానికి ఏమీ లేదా?
భయంగా ఉంది.
జాగ్రత్తగా నువ్వు
బాబోయ్, వండి కృప ఇప్పుడే తినేదానికైతే బాగుంటాయా?
తిను.
అది నిలబడుకుంది.
ఎట్టుంది కాయ చెట్టు? బాగుందా?
చిన్నప్పుడు కోతుకొమ్మ ఆడేది.
కోతి గుమ్మచ్చలు ఆడేది, భలే ఆడేది. ఇలాంటి చెట్లు ఉంటే చాలు ఆ ఏటలు వస్తాయి. ఇప్పుడు చెట్లే లేవు, అంత ఎక్కి దిగే వాటంగా చెట్లు లేవు.
గట్టి కాయలు, ఈ గట్టిగా ఉన్నాయి కాయలు. ఒక సంచికి కోసిందండి, రెండో సంచి పట్టేసింది.
ఒకసారి కొంచెం ఉన్నాయి దీంట్లో కూడా. రా పోదాం, వెళ్ళిపోదామా?
అండి
తొందరగా కోసుకొనేసి వెళ్ళిపోదాం. మబ్బులు వేస్తున్నాయి చూడు, చూడు ఆకాశంలో మేఘాలు ఎట్టున్నాయి, రాలిపోతున్నాయి అచ్చంగా కాయలు. కింద చూడు
అక్కడ పసుపు పళ్ళు, ఇక్కడ రెడ్ పళ్ళు. కాయలు మొత్తం కింద ఉన్నాయి. ఇంకో కింద ఉన్న కాయలు మొత్తం పైన ఉన్న కాయలు కోసుకో. అటున్నా తీపా.
ఎర్రగా ఉండేటండి కాయలు.
కాయలే. ఫ్రెండ్స్, ఈ కాయలు ఈ చెట్లకి ఇక్కడ చెట్లు కోసేసి పండుకాయలన్నిటినీ, పండిపోయిన కాయలని కాదు, ఇగో ఈ ఇత్తనం తీసుకొని ఈ కాయలన్నిటి ఇలాగ పడేసేస్తారు. ఎక్కువగా తినరు వీటిని ఇక్కడున్న వాళ్ళు. చూడండి రంగులు రంగులుగా కుప్పలు కుప్పలుగా పడేస్తున్నారు. వీటికి ఇత్తనాన్ని అయితే ఒలిచేసి ఈ ఇత్తనం వాళ్ళకి ఇచ్చేసి ఈ కాయలు మాత్రమే తీసుకెళ్ళాలి ఇప్పుడు.
అమ్మాయి
ఫ్రెండ్స్ ఇదిగో వీళ్ళు ఈ తోటలో పండించేది ఈ పప్పు కోసమేనండి, ఈ జీడిపప్పు. ఈ పప్పు వాళ్ళకి ఇచ్చేసి పండు తీసుకెళ్ళొచ్చు.
ఈ విధంగా మేము కోసిన కాయలన్నిటికి అన్నీ తీసేసి వాళ్ళకి అక్కడ పెట్టేసి కాయలు మాత్రం మేము సంచలు వేసుకొని వెళ్ళిపోతాం ఇంటికి.
అన్నిటికీ ఇదే విధంగా.
దేంట్లో పెట్టాలి? ఫేస్బుక్లో పెట్టాలా లేకపోతే యూట్యూబ్లో పెట్టాలా?
యూట్యూబ్, యూట్యూబ్ ఉంది మాకు,
యూట్యూబ్ ఛానల్ ఉంది మీకు?
ఛానల్ ఉంది.
ఇక్కడ వర్క్ చేస్తున్నారు, ఇంకా చాలా మంది కోస్తున్నారు. ఆ కోసిన కాయలు తెచ్చి అక్కడ పెడుతుంటే అన్న ఇక్కడ
ఆ చెట్టు కింద రాలిన పండ్లు కోసినటివన్నీ తీసుకొచ్చి అక్కడ వేస్తే వలిసేస్తా అంటారు.
వాళ్ళు నేను కదా యూట్యూబ్ అయింది మన కాడ ఉందా?
కోసుకునేసి మా ఫ్రెష్ కాయలు మేము ఏరి మరీ కోసుకున్నామండి. <laughs> మంచి కాయలు చూసి కింద పడకుండా కోసిన కాయలు ఇవి. మొత్తం ప్యాకింగ్ చేసాం.
మొత్తం ప్యాక్ చేసామండి. ఫ్రెండ్స్ మామూలుగా అయితే వీటిని ఏదైనా పెద్ద ఏమంటారు బిందులు లేదా అండాలు అంటారు కదా, అలాంటి వాటిలలో వేసుకొని పోతారు ఇలాగ ఆకులు పెట్టుకొని.
ప్లాస్టిక్ అయినా బిందెలైనా.
అప్పుడు కాయ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇలా సంచులలో వేసుకెళ్తే నలిగిపోతుంది, దాంట్లో ఉన్న రసం అంతా పోతుంది. కానీ మాకు దూరం కాబట్టి పట్టుకోపోవడానికి ఇబ్బంది అన్నట్టుగా సంచులు అయితే తెచ్చుకోవడం జరిగింది. అయినప్పటికీ అవి ఏం ఉండవులేండి, పాంగనే రసం పోయినా కానీ మాకు దొరికేది తక్కువ కాబట్టి ఇవి తొక్కు తొక్కుగా తొక్కు కూడా బాగా నీరు తినేస్తారబ్బా. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు పడేస్తున్నాడు అన్న. మొత్తం ఇత్తనం వారికే వలుసుకొని కాయ అంతా పడేసేస్తారు. గట్టి కాయ చూడు ఎంత గట్టి కాయ, ఇప్పుడు కోసిన కాయలే. ఫ్రెండ్స్ ఇది అడ్రస్ వచ్చి అంటే పోర్ట్ దగ్గర బలిసిపాలెం అని అక్కడండి ఈ తోటలో ఉండేది. బలిసిపాలెం పోర్ట్ రోడ్డు పక్కనే ఉంటుంది, హైవే పక్కనే ఫ్యాక్టరీల అమ్మిడ ఇదనమాట.
ఫ్యాక్టరీలు అమ్మిడ, పిల్ల ఫ్యాక్టరీ అమ్మిడ.
వచ్చి ఎవరైనా రావాలని అనుకుంటే తప్పకుండా రండి. ఈ కాయలకైతే డబ్బులైతే తీసుకోరు, కానీ మీరు కాయలు కోసిన తర్వాత ఆ ఇత్తనం అనేది చెట్టు దగ్గర ఒలవటానికైతే కుదరదు. కాయలన్నీ కోసుకొచ్చి ఒక చోట పెట్టి ఇలాగ ఇత్తనాలు వలిసి ఇక్కడ వేసి వెళ్ళిపోవాలన్నమాట. పండ్లు అయితే ఎన్నైనా తీసుకోపోవచ్చు, ఒక్క రూపాయి అయితే తీసుకోరు. కానీ ఇత్తనాలు మాత్రం ఇక్కడ ఇడిచిపెట్టి పోవాలి. ఇది ఫ్రెండ్స్, రేపు మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఇది ఫ్రెండ్స్ వీడియో.
అంతవరకు సెలవు, బాయ్ Bye.
Bye bye.